Hi friends, welcome to Siri Vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ చాలా రోజుల తర్వాత, actually to be precise 1.5 month తర్వాత నేను ఒక లాంగ్ వీడియో పెడుతూ ఉన్నాను, ఒక ప్రాపర్ వ్లాగ్ పెడుతూ ఉన్నాను. అప్పుడప్పుడు షార్ట్స్ పెడుతూ ఉన్నాను కానీ వ్లాగ్ అయితే నేను చూసుకోలేదు. 1.5 మంత్ ఎట్లా వెళ్ళిపోయింది నాకే ఆశ్చర్యంగా ఉంది. బోలెడన్ని కబుర్లు ఉన్నాయండి. ఏది ముందు చెప్పాలి, ఏది ముందు షేర్ చేయాలి కూడా తెలియట్లేదు, అలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం. కబుర్లు అయితే చాలా ఉన్నాయి కానీ ఫోన్లో వ్లాగ్కి ఏమీ రికార్డ్ చేసలేదనమాట. సో ఈరోజు పొద్దున్న నేను లేచినప్పటి నుంచి నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది మాత్రం రికార్డ్ చేశాను. ఇది ఈరోజు రికార్డ్ చేసి ఈరోజే పెట్టబోతున్నాను. అండ్ మార్నింగ్ 4కి లేసాను. ఏంటో ఈ మధ్య 7కి అలారం పెట్టుకుంటే 4కే మెలకు వచ్చేస్తుంది. అదేంటో తెలియట్లేదు నాకు, ఆటోమేటిక్గా ఒక టైంకి మెలకు వచ్చేస్తుంది అనమాట. సో అంత పొద్దున్న ఏం చేయాలి అన్నట్టుగా నేను ఈ ఇయర్ అయితే ఆర్ట్ వైపు కొంచెం ఎక్కువ ఇంట్రెస్టెడ్గా ఉన్నాను. సో వాటర్ కలర్స్ అవి ఉన్నాయి కాబట్టి నా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. పిచ్చిదాన్ని అని చెప్పాలి అసలు. మామూలు పెన్సిల్ ఇచ్చినా కొనేస్తాను, వాటర్ కలర్స్ ఇచ్చినా కొనేస్తాను, అన్నీ ఏది చూసినా ఆ స్టాక్ నా దగ్గర ఉండాలన్నమాట. అంత స్టేషనరీ పిచ్చిదాన్ని నేను. సో నేనైతే ఈ ఫ్లెమింగో అది పింట్రెస్ట్లో చూసానండి. చూసినప్పుడు నాకు బాగా నచ్చింది. సో ఆ కలర్ కాంబినేషన్స్ ఎందుకో కళ్ళకి బాగా అనిపించింది అనమాట. నేను ఇది ట్రై చేయాలి అన్నట్టుగా ఇంకా నా స్కెచ్ బుక్ తీసి వేస్తూ ఉన్నాను. అంతా వేశాను కానీ అవుట్లైన్ బద్దకించేసాను అనమాట. సరే ఎలాగో ఎర్లీగా లేచాం కదా, ఈరోజు ఆర్ట్తో స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా అవుట్లైన్ అన్నది వేస్తూ ఉన్నాను. ఇంతకీ మీ హాబీ ఏంటి అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. నాకు ఈ కలర్స్ పిచ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? మేబీ మా అమ్మ దగ్గర నుంచి. మా అమ్మ నా డ్రెస్సెస్ మీద పెయింటింగ్ వేసేది, తన చీరల మీద పెయింటింగ్ వేసుకునేది. తర్వాత నాకు హాలిడేస్ అప్పుడు ఏదో ఒకటి నేర్పించేది, లైక్ గ్లాస్ పెయింటింగ్స్ కావచ్చు, ఎంబోజ్డ్ పెయింటింగ్స్ కావచ్చు, ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ కావచ్చు, ఇట్లా ఏదో ఒకటి నేర్పిస్తూ ఉండేది. కాబట్టి అవన్నీ చేసి చేసి చూసి చూసి ఇంట్లో కలర్స్, పెయింట్స్, ఆ బ్రష్లు ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచే అలవాటు. కాకపోతే ఒక ఏజ్ వచ్చాక ఇవన్నీ పక్కకు వెళ్ళిపోయాయి. అంటే చదువులు, జాబ్స్, పెళ్ళి, అక్షయ్ ఇట్లా వీటిలో పడిపోయాక ఇవి కొంచెం బ్రేక్ పడ్డాయి. అక్షయ్ స్కూలింగ్ స్టార్ట్ అయ్యే టైంకి నేను సమ్మర్ క్యాంప్స్ ఇంకా డ్రాయింగ్ క్లాసెస్ ఇంట్లోనే కండక్ట్ చేశాను. అప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉండింది. అపార్ట్మెంట్లో పిల్లలు చాలామంది వచ్చేవారు. 1-2 బ్యాచెస్ అట్లా వెళ్తూ ఉండేవి. అంతా బాగానే ఉన్నాయి కానీ అండి, ఎప్పుడైతే లాక్డౌన్లో ఈ వీడియో గేమ్స్ అలవాటు అయ్యాయో పిల్లలకి, ఆ టైం నుంచి అక్షయ్ మీద కాన్సన్ట్రేట్ ఎక్కువ చేయాలి నేను అన్నది నాకు అర్థమైందనమాట. సో స్లోగా ఇవన్నీ కట్ చేసుకుంటా వెళ్ళాను. చాలామంది రెజల్యూషన్స్లో బుక్ రీడింగ్ రాసుకుంటారు కదా, ఇయర్కి ఇన్ని బుక్స్ చదవాలి అని. అలా నేను వారానికి ఒక్క పెయింటింగ్ అన్నా వేయాలి, లేకపోతే 2 వారాలకైనా ఒక్క పెయింటింగ్ అన్నా వేయాలి. అట్లా మళ్ళీ ఆ స్కిల్స్ అన్నీ వేస్ట్ అవ్వకుండా దాన్ని ప్రాపర్గా ఉంచుకోవాలి అన్నది నా ఆలోచన. ఏమో రేపన్న రోజు ఫ్యూచర్లో నా మనవల్లో మనవరాల్లో చూసుకుని మా నానమ్మ ఎంత ఫేమస్, ఎంత తోపు, ఎంత టాలెంటెడ్ అని వాళ్ళన్నా మెచ్చుకుంటారు కదా, అందుకని అనమాట. బాగానే వేస్తానండి, మెచ్చుకునే వాళ్ళే తక్కువైపోయారు. అమ్మో ఇది ఇప్పుడు చూసి ఇంత పిచ్చిదాన్ని కూడా మెచ్చుకోవాలా అంటే మాత్రం కష్టం. సో అట్లా స్టార్ట్ అయింది ఈరోజు. అండ్ ఆ తర్వాత వంట పనులు ఉన్నాయి. ఇంత పొద్దున్నే వంట ఏంటి సిరి అంటే, సాటర్డే అయినా మా వారికి ఆఫీస్ ఉంది. పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చినట్టు పెద్దవాళ్ళకి కూడా జాబ్స్లో హాలిడేస్ ఇవ్వచ్చు కదా, అంటే అట్లీస్ట్ వాళ్ళ హాలిడేస్నైనా యూజ్ చేసుకొని ఇవ్వచ్చు కదా. అలా కూడా ఆప్షన్ ఇవ్వలేదు. పండగ రోజు ఒకటే ఒక రోజు హాలిడే వచ్చిందనమాట. మిగతా అన్ని రోజులు భోగి రోజు, కనుమ రోజు, ఈ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకేంటండి విశేషాలు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. నేనైతే కువేచర్ చాక్లెట్ దాని గురించి తెలుసుకుంటూ, నేర్చుకుంటూ, ట్రై చేస్తూ ఉన్నాను. భలే ఉందండి అసలు. అంతకుముందంతా కాంపౌండ్ తెచ్చి యూజ్ చేసేవాళ్ళమా. ఆ కాంపౌండ్ యూజ్ చేసినప్పుడు అక్కడెప్పుడు నేను కువేచర్ చాక్లెట్ చూడలేదండి, నాకు అసలు తెలియలేదు. లేకపోతే ముందే ట్రై చేద్దునేమో. ఈ మధ్య ఎక్కువగా చూస్తూ ఉన్నానన్నమాట, షార్ట్ వీడియోస్ అవి ఎక్కువ వస్తూ ఉన్నాయి. దానికి దీనికి డిఫరెన్సెస్ అవన్నీ చెప్తూ ఉంటే నేను కూడా ట్రై చేశాను. మనం యూజ్ చేసే కాంపౌండ్లో అయితే వెజిటబుల్ ఆయిల్స్ ఇవన్నీ ఉంటాయంట. కువేచర్లో అయితే కోకోవా బటర్ ఉంటుందంట. కాకపోతే ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది అండ్ కొంచెం ఎక్స్పెన్సివ్ సైడ్ ఉంటుంది. అంటే ఇది మనకి నార్మల్ కాంపౌండ్ మనకి 200 అట్లా వచ్చింది అనుకోండి, అది 500 నుంచి స్టార్ట్ ఉంటుందన్నమాట. నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. పోస్ట్ చేసినప్పుడు ఒకరు ఏమన్నారంటే, ఒక చాక్లెట్ని కరిగించి మళ్ళీ చాక్లెట్ చేయడం అదేమన్నా గొప్ప అన్నారు. ఆహా, అలా అర్థం చేసుకున్నారా అనిపించింది. ఏదైనా తెలుసుకుంటేనేనండి మనకి అన్నీ తెలిసేసి అనుకుంటే ఎలాగా. నేను ఇంకొంచెం రీసెర్చ్ చేసి ఇంకేమైనా మెథడ్స్ ఉన్నాయా చాక్లెట్ చేయడానికి అంటే, కోకోవా పౌడర్తో కూడా చేస్తూ ఉన్నారు, కానీ అందులో బటర్ యాడ్ చేస్తున్నారు, అది కూడా స్టోర్ బ్రాట్. సో అందులో ఏమేమి యాడ్ అయ్యి ఉన్నాయో, ఎమల్సిఫైయర్స్ ఏమున్నాయో, ఆర్ ఎల్స్ ప్రిజర్వేటివ్స్ ఏమున్నాయో, ఈ కోకోవా పౌడర్ మాత్రం ప్యూర్ అని ఏంటి గ్యారంటీ. సో ఇలా చాలా ఉన్నాయండి క్వశ్చన్ చేసుకోవాలంటే చాలా. సో ప్యూరెస్ట్ ఫామ్లో కావాలి అంటే ఇంకా మనమే పండించాలన్నమాట. ఇంకేంటండి సంగతులు. నేనైతే ఆర్ట్ది ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒకటేమో తాంజోర్ పెయింటింగ్స్ బాగా చూస్తున్నాను, కానీ దానికంటే ఎక్కువ నాకు మ్యూరల్ ఆర్ట్ వర్క్ బాగా నచ్చింది. ఎందుకో కలర్ఫుల్గా బాగా అనిపించింది. నేను ఎక్కడ చూశాను అవి, ఇట్లా ర్యాండమ్‌గా కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే ఇంకా మనకి ఆల్గరిథమ్స్ పుష్ చేస్తూ ఉంటుంది కదా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయేమో ఇంకొంచెం చూడండి, ఇంకొంచెం చూడండి అని. అందులో నాకు మ్యూరల్ ఆర్ట్స్ గురించి తెలిసింది. ఎంత కలర్ఫుల్గా పెద్ద పెద్ద ఆర్ట్ వర్క్స్ చేశారో, నాకు అలా చేయాలని ఉంది. కానీ అంత పెద్ద పెద్ద ఆర్ట్ వర్క్స్ చేయలేను. నేను నా స్కెచ్ బుక్లో పట్టేలాగా బుల్లి బుల్లిగా వేయాలనుకుంటున్నాను. అది చాలా అంటే చాలా నచ్చింది. కొన్ని అయితే గౌతమ్ బుద్ధుడు, కృష్ణుడు, ఇలా చాలా ఉన్నాయి అందులో. సో దేవుడికి సంబంధించి ఎక్కువ ఉన్నాయి, కృష్ణుడికి సంబంధించి ఎక్కువ ఉన్నాయి, టెంపుల్ రిలేటెడ్ చాలా ఉన్నాయి అన్నమాట. ట్రై చేద్దాం మనం కూడా. అండ్ ఈరోజు సూర్యుడు ఎంత బాగున్నాడో వచ్చినప్పుడు కలర్స్ చూడండి అసలు, అబ్బా ఎవరో పెయింట్ చేసేసినట్టే. నా పెయింట్ పిచ్చి ఏమనుకోవద్దండి, ఈరోజు ఎందుకో మాటలన్నీ అవే వస్తున్నాయి. మనం ఏదైనా పాట ఒకటి విన్నామనుకోండి పొద్దున్నే రోజంతా హమ్ చేస్తాం చూడండి, అలా ఉంది నా పరిస్థితి ఈరోజు. మీలో ఎంతమంది ఈ ఇయర్ జర్నలింగ్ స్టార్ట్ చేశారు, ఆర్ ఎల్స్ ప్లానర్స్ యూస్ చేస్తూ ఉన్నారు, అండ్ విజన్ బోర్డ్స్ ఈ టైప్ ఎవరైనా చేసుకున్నారా అన్నది కమెంట్స్లో రాయండి. నాకు విజన్ బోర్డ్ చేసుకోవాలని ఉంది, కానీ ఎక్కడో అందరూ చూసి నవ్వుతారు, మళ్ళీ నేను అది చెయ్యలేకపోతే నాకే బ్యాడ్గా అనిపిస్తుంది అన్నట్టు ఆగిపోయాను. But I want to do. జనవరి పోతే పోయింది, ఫిబ్రవరికైనా యూస్ అవ్వద్ది, అప్పటి నుంచి మనం కంటిన్యూ చేయొచ్చు అని.
135.
నీకు shopping మాల్లో నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు, అలా పక్కన పెట్టుకోవడానికి ఉండదు కదా, రెండు చేతిలోనే ఉండాలి. Imagine you are standing and doing it.
ఇప్పుడు నేను చెప్పేదైతే మీకు కొంచెం నచ్చకపోవచ్చు, కొంతమంది అబ్జెక్ట్ చేయొచ్చు. బట్ మేమేమనుకున్నాము, అక్షయ్కి వ్యాలెట్ యూజ్ చేయడం నేర్పాలి అని. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక ఎక్స్పీరియన్స్ అయ్యింది. అక్షయ్ని ఒక షాప్కి వెళ్ళి ఏదో తీసుకురమ్మన్నాము, వచ్చేటప్పుడు చేంజ్ మర్చిపోయి వచ్చాడనమాట. అంటే వాళ్ళు ఇచ్చారంట, కానీ కింద పడిపోయింది అని చెప్పాడు. అంటే తను ప్రాపర్గా హ్యాండిల్ చేయలేదు, పాకెట్లో పెట్టుకోవడం, చూసుకోవడం అదంతా కూడా ప్రాపర్గా తనకి ట్రైనింగ్ ఇవ్వలేదు. సో ఈసారి ఇద్దామనుకున్నాము. నా చిన్నప్పుడైతే నేను కిరాణా స్టోర్కి వెళ్ళి అమ్మ కావాల్సినవి అన్నీ తెచ్చేదాన్ని. బట్ అక్షయ్కి ఆ ఎక్స్పీరియన్స్ లేదు. పాకెట్లో పెట్టు.
నా జీన్స్ ప్యాంట్ ఏంది అసలు? చెప్పు.
ఈసారా 199. <laughs> గుడ్.
మేమేం ఎక్స్పెక్ట్ చేసాము, 199 అంటే కంప్లీట్ చేంజ్తో ఇస్తాడు అనుకున్నాము. బట్ మేము కూడా మర్చిపోయాము, 200 రూపీస్ నోట్స్ ఉన్నాయి కదా ఇప్పుడు. సో అది డైరెక్ట్ తీసి చూపించాడు అనమాట. సో ఇది నేర్పిస్తూ ఉన్నాము. కానీ మాకు కూడా ఎక్స్పీరియన్స్లో అర్థమైంది వీళ్ళ పాకెట్స్కి ఇప్పుడున్న వ్యాలెట్స్కి సరిపోవట్లేదని. ఇలా ట్రైన్ చేస్తున్నామంటే ఎవరు ఎలా తీసుకుంటారో తెలియదు, కానీ మేము చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాము.
నా చిన్నప్పుడైతే చాలా చిన్న ఏజ్ నుంచి నేను షాప్‌కి వెళ్ళి కావాల్సినవి తేవడం నాకు అలవాటు చేశారు. కానీ అక్షయ్ విషయంలో వేరే స్టేట్స్‌లో పెరగడం వల్ల, అంటే తను బై బర్త్ కర్ణాటకలో ఉన్నాడండి. లాస్ట్ 2 ఇయర్సే ఇక్కడికొచ్చాడు. సో, ఎప్పుడు షాపులకు వెళ్ళడము, తనంతట తను వస్తువులు తేవడం ఎప్పుడూ లేదనమాట. అండ్ మేమున్న అపార్ట్మెంట్‌లో, అంటే మా సొంత ఇల్లు ఉన్న అపార్ట్మెంట్‌లో అయితే పిల్లల్ని బయటకు అలౌ చేయరు. సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు. పిల్లల్ని అస్సలు అలౌ చేయరు. పిల్లలు ఒకవేళ బయటకు వెళ్ళాలని ట్రై చేసినా పేరెంట్స్‌కి కాల్ చేస్తారనమాట. హైదరాబాద్ వచ్చాక మేము నోటీస్ చేసింది చెప్పనా, ఇక్కడ పిల్లలైతే చాలా ఫాస్ట్‌గా ఉన్నారండి. ఫ్రెండ్స్ కలవాలి అనుకుంటే ఎవరైనా ఒక ఇంట్లో కలవచ్చు కదా, వీళ్ళు ఏకంగా మాల్స్‌లో కలుస్తూ ఉన్నారు. అండ్ దానికి వెళ్ళడానికి మెట్రో చూస్ చేసుకుంటూ ఉన్నారు. అసలు అది నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మొన్న ఒకరోజు పంపించాల్సి వచ్చింది. అప్పుడు నాకెంత టెన్షన్ అనిపించిందంటే, మా వారు మాత్రం నన్ను చూసి చాలా నవ్వారు. నువ్వు వాడిని ఇంకా చిన్న పిల్లోడిని కన్సిడర్ చేసినట్టు చేస్తూ ఉన్నావు, పెద్దోడు అవుతూ ఉన్నాడు, you should let him go అట్లా ఇట్లా అని. బట్ పెద్దోడు అవుతున్నాడు అంటే మరి ఇంత చిన్నోడే కదా, మనకి ఇంకా 10th వచ్చేటప్పుడు అప్పుడు అలౌ చేయొచ్చు కదా, ఇప్పటి నుంచే ఎందుకు అన్నట్టు నేను. సో మా ఇద్దరి మధ్యలో చిన్న ఆర్గ్యుమెంట్ కూడా జరిగిందనమాట. వాడు ఇంకా చిన్నోడే అంటే మా ఆయన కాదు, అలా అనుకుంటే ఎట్లా పెరుగుతాడు, అన్నీ ఎలా తెలుస్తాయి, బయట ఎలా ఉంటుంది, ఎలా తెలవాలి అని క్లాస్ పీకేశారనమాట. మీరు ఒప్పుకుంటారా 8th క్లాస్కే ఇట్లా పంపడం? నేనైతే హ్యాపీగా ఇంటికి వచ్చి వీకెండ్స్ మీ ఫ్రెండ్స్ని ఎంజాయ్ చేయమను, ఏమైనా కావాలంటే ఆర్డర్ పెడతాము, లేకపోతే ఇంట్లో చేసుకుందాము, అంతేగాని ఎందుకు అలా అని నేను. వాళ్ళు మాత్రం నో, let him go, బయట ప్రపంచం చూడని అని వాళ్ళిద్దరు. అంతే, మనం గెలవం. సో మొత్తానికైతే అలా జరుగుతూ ఉన్నాయన్నమాట. నాకు మినీ హార్ట్ అటాక్స్ ఇస్తూ ఉన్నారు వీళ్ళిద్దరూ కలిసి. ఫ్రాంక్లీ ఇంకా నా దృష్టిలో వాడు చిన్నోడే, పెద్దోడు అవుతున్నాడు అన్న పాయింటే నాకు నచ్చట్లేదు. అంటే పెద్దోళ్ళు అవుతున్నప్పుడు చాలా చదువుకోవాలి, చాలా నేర్చుకోవాలి, అలాంటి వాటిలో చూపించాలి, ఇట్లాంటి వాటిల్లో కాదన్నది నా ఫీలింగ్. అండ్ ఇదంతా shopping అయిపోయిందా, ఆ రోజు చాలామంది కలిశారు లులు మాల్లో, shopping కూడా బాగా చేసాం. అండ్ ఇంటికి వచ్చేటప్పుడు నాకు ఇయర్ పియర్సింగ్ స్టాల్ కనపడింది అనమాట. పార్కింగ్ పక్కనే ఉంటుంది. సో అక్కడ మనం అలా వెళ్ళి ఇలాగా చెవు కుట్టించేసుకుని వచ్చాము. అది టాప్ది అంతకుముందు ఉందండి నాకు చిన్నప్పుడు స్కూల్లో, నేను షార్ట్లో కూడా చెప్పాను, 4th class ఆ టైంలో ఉండేది. అది చిన్నప్పుడు ఎప్పుడో పూడుకుపోయింది. ఆ హోల్డ్ అయితే ఇంకా మార్క్ ఉంటుంది. సో దాని మీదే మళ్ళీ చేపించేసుకున్నాను అనమాట. కొంచెం లైట్గా పెయిన్ ఉంది కానీ బట్ it's okay, బాగానే ఉంది, చూడ్డానికి మాత్రం బాగుంది. సో యా, ఇది ఈరోజు వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe. Thank you so much for watching.